రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి స్పష్టంగా చెప్తా ఉన్నా, అయ్యా నీవు 6 పథకాలను పూర్తి చేసిన తర్వాత నువ్వు చెయ్యలేదని చెప్పి మేము మాట్లాడితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేము ఎవరమైనా మాట్లాడితే నువ్వు చెప్పినట్టు మా నేలక మందమే, మా నేలక మందమే. నువ్వు 6 పథకాలను పూర్తి చేయకుండా P4కు అనుసంధానం చేసినా, స్కిల్ డెవలప్మెంట్కు అనుసంధానం చేసినా అని వంకరకు సంబంధించినటువంటి మార్గాలలో నువ్వు చెప్పి ప్రజల మనసును మెప్పించకుండా, వారికి ఇవ్వాల్సినటువంటి పథకం తాలూకు డబ్బులు ఇవ్వకుండా ఈ పద్ధతుల్లో నేను పథకాలు పూర్తి చేసినా అని చెప్పి వంకర టింకరగా మాట్లాడితే, నేను ఇయ్యకపోయినప్పటికీ కూడా ప్రజలు ఇచ్చినట్టే అనుకోండి, పథకాలను పూర్తి చేసినట్టే అనుకోండి అని నువ్వు చెబితే ఆ ప్రజలు నిన్ను ఏమి మాట్లాడుకున్నా, చంద్రబాబు నాయుడు 6 పథకాలు పూర్తి చెయ్యలే, ఆడబిడ్డ నిధి ఇవ్వలే, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు అని చెప్పి ప్రజలు నిన్ను విమర్శించినా, వాళ్ళు ఏదన్నా చెడ్డగా మాట్లాడినా కూడా నువ్వు పట్టించుకోకుండా దులుపుకొని పోతే నిన్నేమనాలయ్యా మేము? పథకాలను పూర్తి చేసిన తర్వాత మాట్లాడితే మా నాలుక మందం, పథకాలు పూర్తి చేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెప్పి ప్రజలు ఏం మాట్లాడినా నువ్వు పట్టించుకోకుండా పోతే నీ చర్మం మందం అనుకోవాలి మేము. మా నాలుక మందమా, మీ చర్మం మందమా? పథకం పూర్తి చేసి మాట్లాడితే మాకు కొవ్వు, నాలుక మందమే. పథకాలు పూర్తి చేయకుండా పూర్తి చేసేట్టు అనుకోండి అని చెప్పి నువ్వు మాట్లాడితే ఆ ప్రజలు నిన్ను విమర్శిస్తారని నువ్వు పట్టించుకోకపోతే నీ చర్మం మందం. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరో నాకు వివరణ ఇయ్యాలా? మా నాలుక మందము, ఈ ప్రభుత్వం యొక్క చర్మం మందము? ఏ నాయకుడైనా సమాధానం చెప్పమనండి. ఆడబిడ్డ నిధికి సంబంధించిన 1500 రూపాయలు ఇస్తానన్న డబ్బు P4కు అనుసంధానం చేస్తే ఈ పథకం క్లియర్ అయినట్ట? నిరుద్యోగ భృతికి సంబంధించిన పథకాన్ని స్కిల్ డెవలప్మెంట్కు నువ్వు అనుసంధానం చేసి పథకం క్లియర్ చేసినారంటే చేసినట్ట? జిల్లాలకు మాత్రమే పరిమితం చేసి పల్లె వెలుగులు బస్సులు మా ఆడోళ్ళ ముఖాన బస్సులు కొట్టి ఆ బస్సులలో కుక్కి 50 మంది ఎక్కాల్సిన బస్సులో 150 మందిని ఎక్కించి రాసి రంపాల పెట్టి ప్రయాణాలు చేయిస్తే ఆ పథకం అనుకూలతన వారిని బాధ పెట్టేదానికే? 26,000 రూపాయలు రైతుకి ఇస్తామని చెప్పి 6,000 రూపాయలు ఈరోజు ఎగరగొట్టి 20,000 ఇచ్చే క్రమంలో, అది కూడా ఒక సంవత్సరం ఎగరగొట్టి ఆ 20,000 రూపాయలు కూడా 3 విడతలుగా ఇచ్చే క్రమంలో సక్రమైన పద్ధతి? 70 మందికి పడి గ్యాసు, 30 మందికి గ్యాస్ పడి 70 మందికి గ్యాస్ లెక్క పడకపోతే ఇప్పటికి మీరు విచారించుకోలేకున్నారు సక్రమంగా పడిందా పడలేదా అని చెప్పి.
తల్లికి వందనం. స్పష్టంగా చెప్తాను కదా, నువ్వే చెప్పినావు 83 లక్షలని, ఇచ్చంటే 54 లక్షలు, 15 చెప్పినావు 13 ఇచ్చానావు, సమాధానం చెప్పు. ఇన్ని అవకతవకల మధ్య ఇంత ప్రజలకు నష్టం కలిగించే పద్ధతుల్లో నువ్వు ఇచ్చిన సూపర్ 6 పథకాల యొక్క క్రమం అమలు జరిగే తీరు ఈ విధంగా ఉంటే, నిన్న మళ్ళా మీ అబ్బా కొడుకులు మాట్లాడే మాటలు ఏంటంటే, సంపద సృష్టించిన, ఆదాయం పెంచిన, నేను ఆస్తులు కొదవ పెట్టలే, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసిన అంటున్నాడు. ఏడ చేసినాడు? ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఎక్కడైనా ఈ రాష్ట్రంలో కనిపించిందా? నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు మధ్యలో ఆగిపోయి ఉంటే దాన్ని ముందు కదిలించేదానికి మీకు శక్తి లేదు. ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలే, ఒక్క ఇటుక పెట్టలే, తట్టెడు మట్టి మీరు గడ్డకు తీసినది లేదు, ఒక్క నిర్మాణం చేపట్టింది లేదు, చెప్పిన సంక్షేమ పథకాలు ఇచ్చింది లేదు, సంపద సృష్టించింది మరి ఎక్కడో. జనానందరికీ కనపచ్చాండేది అప్పులు తీసుకొచ్చినది కనపచ్చాంది. 1,70,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో మీరు అప్పు చేసినది కనపస్తాంది. ఈ రాష్ట్రంలో కనిపిస్తాండేది ఏంటంటే అప్పులు. ఈ రాష్ట్రంలో కనిపిస్తాండేది ఏంటంటే 14, 12, 11, 8, 6 సంవత్సరాల పిల్లల పైన మానభంగం చేసి హత్యలు. సంవత్సర కాలంలో 188 మంది మహిళల పైన అఘాయిత్యాలు జరిగినాయి. 188. అందులో 15 మంది చిన్న పిల్లల పైన రేప్ చేసి చంపేసినారు. 15 మర్డర్లు చిన్న పిల్లల పైన. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండాయా? ఈ రాష్ట్రంలో స్త్రీ మానానికి రక్షణ ఉందా? గాంధీజీ తాత బ్రతికి ఉంటే, గాంధీజీ తాత బ్రతికి ఉంటే ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న మహిళల పట్ల ఘోరమైన అకృత్యాలు చూసి 100 సార్లు తాత మరణించింది. ఈరోజు 100 సార్లు మరణించింది తాత. ఏ స్త్రీ అయితే అర్ధరాత్రి రోడ్డు పైన నిర్భయంగా నడవగలుగుతుందో ఆ రోజే నా దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పినాడు గాంధీ తాత. కానీ ఈ రాష్ట్రంలో పట్టపగలు 8 సంవత్సరాల పిల్లలు సైతం వదలడంలే, 6 సంవత్సరాల పిల్లలు వదలడంలే. కళ్ళు మూసుకొని నిద్రపోతాంది ప్రభుత్వం, దున్నపోతు చర్మం కప్పుకొని నిద్రపోతాంది ప్రభుత్వం. హింస పెరిగింది, ఆడపిల్లలపైన అఘాయిత్యాలు పెరిగినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ నాయకులపైన తప్పుడు కేసులు ఎక్కువైనాయి, జైళ్లలో నిర్బంధించేది ఎక్కువైంది, జర్నలిజం పైన దాడి చేసే ప్రయత్నం ఎక్కువైంది. సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, డాంబికం.
నేను చెప్పిన ఈ మాటలన్నిటికీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ మంత్రులైనా ఏ నాయకులైనా స్పష్టంగా నిజాయితీగా ఒకదానికొకటి ఒకదానికొకటి విడమర్చి వివరణ ఇమ్మని కోరుతా ఉన్నా నేను. మా వ్యక్తిగత అభిప్రాయం అయితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అభిప్రాయం అయితే, నువ్వు సూపర్ 6 పథకాలు అమలు చేయలే. నాలుక మందం మాకు కాదు. అబద్ధాలు చెప్పి ప్రజలు ఏం మాట్లాడినా దులుపుకొని పోయే నీ చర్మమే మందం. ఇది కాదు తప్పు అని నిరూపించాలనుకుంటే పీక్ 4 అనుసంధానం అనేది కాదు, 1500 డబ్బులు, నిరుద్యోగ భృతి 3000 రూపాయలు, 20 లక్షల మందికి ఉద్యోగాలు, పల్లె వెలుగు బస్సులు కాకుండా సూపర్ ఎక్స్ప్రెస్ లగ్జరీ డీలక్స్ బస్సులను విశాఖపట్నం ఇచ్చాపురం వరకు తిప్పేటట్టు ప్రయత్నం చేయి, ఒప్పుకుంటాం. రైతులకు పంట సహాయానికి 26,000 రూపాయలు ఒప్పుకుంటాం. 83 లక్షల మందికి పేద విద్యార్థిని విద్యార్థులకు తల్లికి వందనం అమలు చేయి, ఫీజు రీఎంబర్స్మెంట్ అందరికీ అమలు చేయి, ఆరోగ్యశ్రీ పథకాన్ని మళ్ళీ పునర్జీవనం తీసుకురా, 50 సంవత్సరాలకే పెన్షన్ అమలు చేయి. నువ్వు చెప్పిన ఈ 6 పథకాలతో పాటు ప్రధానమైనటువంటి 31 పథకం 6 కెమెరాల మధ్యలో అంగీకరించినాడు లోకేష్. ఆయన ఎవరైనా యాంకర్ కూడా కాదు కాదు, 6 పథకాలకు సంబంధించి అడిగినాడు. 6 కెమెరాలు ఉన్నాయి చుట్టూని. జాఫర్ అనే ఒక యాంకర్, 6 కెమెరాలు ఉన్నాయంటే ఎస్, 6 కెమెరాల మధ్యలో మాట్లాడుతూ ఉన్నా నేను. ఈ సూపర్ 6 వెరీ క్లియర్, నేను అష్యూరెన్స్ ఇస్తా ఉన్నా, నా పార్టీ ఇస్తా ఉంది. ఇంకా 31 పథకాలకు నేను హామీ ఇస్తా ఉన్నా. ఈ 31 పథకాలు 6 పథకాలను సూపర్ 6ను అమలు చేయకపోతే నా కాలర్ పట్టుకొని గుంజి ప్రశ్నించమని చెప్పినాడు లోకేష్ బాబు. ఇప్పుడు అదే అడుగుతున్నాం, సూపర్ 6 అమలు చేయి, సక్రమంగా అమలు చేయి, చెప్పిన 31 పథకాలు అమలు చేయి. నువ్వు ఎన్ని అమలు చేస్తే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అధికార ప్రతినిధి, 2 సార్లు ఎమ్మెల్యే, అన్నిటికంటే మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, రాజశేఖర రెడ్డి పట్ల, జగన్ పట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల పట్ల కోసుకుంటూ కూడా ఈ రక్తంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులే కనిపిస్తారు. అంత అభిమానం ఉండే మనిషిని నేను సైతం ఈ 6 పథకాలు, ఈ 31 పథకాలను అమలు చేస్తే నీకు పాలాభిషేకం చేస్తా, నీకు పాలాభిషేకం చేస్తా నీకు నేను. నువ్వు అమలు పరచనంత వరకు ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకొని ఈ ప్రజల పక్షాన మా గొంతు ఎప్పుడు కూడా నినదిస్తానే ఉంటుంది, నిన్ను ప్రశ్నిస్తానే ఉంటుంది. నువ్వు ఆడబిడ్డనిది ఇయ్యాల్సిందే, నిరుద్యోగ భృతి 3000 ఇయ్యాల్సిందే, 83 లక్షల మందికి అమ్మఒడి వేయాల్సిందే, రైతులకు 26,000 రూపాయలు పంట సహాయానికి చేయాల్సిందే, 3 సిలిండర్ల లెక్క అందరికీ పడాల్సిందే.
బస్సులు పల్లె వెలుగు బస్సులు కాకుండా ఇచ్చాపురం వరకు జిల్లాల పరిధి కాకుండా రాష్ట్ర చివరి అంచుల వరకు నీ బస్సులు మా ఆడవాళ్ళు తిరగలిగినప్పుడు, 50 ఏళ్ళకే నువ్వు పెన్షన్ ఇవ్వగలిగినప్పుడు, ఫీజు రీయింబర్స్మెంట్ అమలు చేయగలిగినప్పుడు, ఆరోగ్యశ్రీని సక్రమంగా అమలు చేయగలిగినప్పుడు, అసంపూర్ణమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయగలిగినప్పుడు అభినందిస్తాం.